ఇంకా బయట వాళ్ళు అట్లాడిది తమ్మునికి కొడుకు పుడితే బట్టలు తీసుకొచ్చిళ్ళు, గంత చెడిపోయినావా గంత చెడిపోయినావా నువ్వు అని మా ఆయన అంటుంది ఫోన్లో. నేను పక్కకు ఉండి ఇన్నా, నీకు ఎవరు చెప్పిళ్ళు, నీకు ఎవరు నేర్పించిండ్లు, నీకు ఎవరు ఏం చేసిండ్లు, నువ్వు మా ఓడివి కాకుండా అయిపోయినావు, నీకు ఎవరు మందు పెట్టిల్లు మాకు పెట్టిల్లు అంటే మరి మందు పెడితే మరి వినాలి కదా మరి నా మొగుడు నాది నా మాట అస్సలు ఇంటలేడాయి కదా. మరి మీరు పెట్టిల్ల మందు, మరి మీ లెక్కలే ఇంటాడు మరి. వాళ్ళ తమ్ములు ఏం చెప్తే కదా ఇంటాడు. ఎడ్డి ఎడ్డి ముఖం అంటే ఎడ్డి ముఖం. అగో అట్లా అన్నది. పిల్లలు లేకపోతే మాకు ఖర్చులు లేవా? అలా పిల్లలకు పెట్టాలంట, ఊకే పెట్టుకుంటూనే ఉండాలి. మరి ఎక్కడ పోవాలి చెప్పుల్ని? మరి ఇప్పుడు ఈ అప్పులు కడతారా? మరి ఇప్పుడు ఇప్పుడు మేము చేసుకొని తినడానికే ఇది అవుతుంది. రోజు ఎంత తెస్తే ఆ బడ్జెట్లోనే మేము రెంటు, మేము తినడము అవన్నీ చేసుకుంటున్నాం మేము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ చూసే వాళ్ళందరూ అంటే ఎట్లున్నారు అని అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎట్లున్నారు అని అంటే వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు, ఎవ్వరు చూడు. దయచేసి మీరు మాత్రము అలాంటి అవకాశాలకు తావివ్వకుండా మీరు కొంచెము జ్ఞానంగా ఆలోచించి మీరు కొంచెం ముందడుగు వేయండి. నాలాగా ఎవరు మోసపోకండి, నా భర్తలాగా ఎవరైతే ఆలోచించద్దు ప్లీజ్. అట్లాంటి మెంటాలిటీ ఉంటే ఎవరైనా తీసి పడేయండి. అట్లాంటి మెంటాలిటీ ఉంటే పెళ్లి కాని వాళ్ళు అయితే ఇంకా పెళ్లి చేసుకోకండి. ఆ చిన్నదాన్ని ఏడిపించి చంపుతారు మీరు. నాకు పిల్లలు కాలేదని మా ఇద్దరు మరుదుల పెళ్ళిళ్ళకు నన్ను బట్టలు పెట్టనీయలే. నువ్వు జరుగు, ఇగో నువ్వు పెట్టకు శారదా, మా ఆయనతోటే అన్నది డైరెక్ట్ మా అత్తమ్మ. ఇగో మీకు పిల్లలు కాలేదు కదా నువ్వు పెట్టకాగు సూరి అని అన్నది మా అత్తమ్మ. మా ఆయన అన్నాడు అప్పటిదప్పుడే, హైదరాబాద్ నుంచి పిచ్చోళ్ళ కనబడతాను మా చిన్నోళ్ళం మేము ఉండాలా పోవాలా అని అన్నాడు మా ఆయన అప్పటిదప్పుడే. బట్టలేమో పెట్టనీయలేదు, మరి అమ్మ నాన్నలాగా పక్కకెందుకు కూర్చోబెట్టిల్లు మరి మా మామయ్య లేనందుకు? అట్లా కూర్చొనియచ్చా చెప్పుల్లి? సరే పిల్లలు లేనోళ్ళు ముందట పడద్దు, ఏం పెట్టద్దు, బట్టలు పెట్టద్దు ఐదని అన్నారు. మా ఆశీర్వాదం మంచిది కాదన్నారు. మరి భర్త లేని వాళ్ళు దీవించచ్చా? నేను తప్పుగాడగా తప్పుడుగా ఉద్దేశించి అనట్లేదు, భర్త లేనోళ్ళు ఆశీర్వదించచ్చా? మా అత్తమ్మ ఆశీర్వదించింది. ఆమె అన్నది నన్ను బట్టలు పెట్టకుండా మీరు ఆగుండ్లని. మరి ఆశీర్వదించచ్చా? నేను అడుగుతున్నా చెప్పు, ఆశీర్వదించచ్చా? ఏ ఆశీర్వాదానికి ఏమున్నది అని అని వాళ్ళ దాంట్లో వాళ్ళే అనుకొని ఆశీర్వదించింది మా అత్తమ్మ. మరి నా ఆశీర్వాదం కూడా గట్లాడిదే కదా. పిల్లలు కాకపోతే అది నాకు బాడీకి సంబంధించింది, ఏదో సంథింగ్ ప్రాబ్లం. నీకు నీ మనసు ఎట్లనో నాకు నా మనసు అట్లనే.
నేను అట్లా అన్నా, నేను భర్త లేని వాళ్ళు దీవించద్దు అని నేను అంటలేను. నువ్వు నీ మనసు ఎంత స్వచ్ఛమైనదని నమ్ముతున్నావు, నేను నా మనసు అంత స్వచ్ఛమైనదనే నమ్ముతాను నేను. పెద్దోళ్ళకే కాలేదు, ఇంకా పెద్ద ఆమెకే కాలేదు, పెద్ద ఆమెకు ఒక్కదానికే కాలేదా? ఆడోళ్ళకి ఒక్కరికే అవుతుందా? ఆమెకైతే మాకు పిల్లలు కావాలని లేదు, ఆమెకు ఒక్కటే అయిన్లు, మిగతా ఇద్దరికి చాలు, ఇక అంతవరకే. ఇక వీళ్ళది ఇంతే. మొత్తానికైతే నా జోలికైతే రావడానికి అందరూ సిద్ధమే మా అత్తగారి సైడు. ఎందుకంటే మా అత్తగారు వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఆమెకు మర్యాద లేదు, కింద కూర్చుంటేనే మర్యాదనట మా అత్తగారికి. ఇక ఆ మనిషి వెళ్ళిపోయినాక, ఎదుటి వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళను పొల్లు పొల్లు తిట్టినా ఏం కాదు, కానీ వాళ్ళ ముందట కింద కూర్చోవాలి. వీళ్ళ ప్రవర్తన అది. ఒక మనిషి వచ్చినప్పుడు మంచినీళ్ళు ఇయ్యద్దు, ఓ షాయి నీళ్ళు పెట్టద్దు, ఇంత తింటావా అనద్దు, ఏమన్నా దాని మర్యాద కాదు. ఒక మనిషి వచ్చినప్పుడు ఆయనను కుర్చీ మీద కూర్చోబెట్టాలి, ఆడిదైనా మొగరినైనా మనం కింద కూర్చోవాలి, అది మర్యాద. వాళ్ళు పోయినాక కుక్క తిట్లు తిట్టాలి, అది వీళ్ళ మర్యాద గిట్లా. అందుకే నేను నచ్చలే మీకు. మీకు మిగతా కోడలే నస్తారు, మంచి పని గట్లనే కావాలి మీకు. ఎందుకంటే వాళ్ళ వెనకాల ఎన్ని అన్నా కూడా మీకు నిజంగా వచ్చి ఏ వాళ్ళు అట్లాంటోళ్ళు కాదు, వాళ్ళు చాలా మంచోళ్ళు, ఓహో మీరు సీసీ కెమెరాలు పెట్టి చూస్తానులా మీరు, వాళ్ళ పర్ఫార్మెన్స్ అట్లున్నది గంతే మరి. వాళ్ళ పర్ఫార్మెన్స్ అట్లా పర్ఫామ్ చేస్తారు మరి. ఎందుకంటే మంచి పేరుగా ముందట ఉండాలి, వెనకాల తిట్టాలి అట్లా. నేను అట్లా చెయ్యా, నువ్వు నన్ను ఇష్టపడ్డా ఇష్టపడకున్నా మంచిదే గంతే, నేను ఎట్లా ఉండాలనుకుంటా గట్లనే ఉంటా. నేను ఎందుకు చెప్తున్నా అంటే వ్యూవర్స్, ఇక ఇదే ఇగో మా కథ గిట్లున్నది, గిట్ల పాడుపడ్డది. మీరైతే ఎవరు ఆగం చేసుకోకుల్లి, కొద్దిగా ఏదన్నా భూములు జాగలేదన్నా ఉన్నా కూడా ఎప్పటికప్పుడు కొద్దిగా తొందర సెటిల్మెంట్లు వేసుకోండి. నేను అన్నా మా మరిది వాళ్ళకి ఇద్దరికి పెళ్లి కాకముందుకే నేను అన్నా, మనకేమన్నా భూమి అత్త మనం పంచుకుందామంటే మా ఆయన ఏమన్నాడు తెలుసా, ఇగో ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళకి పెళ్లి కాకముందు మనం గట్ల ఏది ఎట్లుంటుంది బాగుండదు మంచిగా ఉండదు ఏదని అన్నాడు. పెద్దోడికి పెళ్ళయింది, మళ్ళీ అడిగిన మన భూమి ఏమన్నా అత్త మనం పంచుకుందాం సూర్య అని అంటే ఈనలే. చిన్నోడికి పెళ్ళయింది, అప్పుడన్నా సూర్య ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయి, ఏదన్నా ఉంటే వచ్చేది ఉంటే ఈమని చెప్పు అని చెప్పిన నేను. అప్పుడే పంచుకునేది ఉంటే ఎవరిది వాళ్ళకు గింతంత కనబడేది, ఏం అప్పులు చేయొద్దు గిప్పులు చేయొద్దని ఉన్నది మంచిగా దగ్గర పెట్టుకొని ఉందిరాదు, హద్దులు ఉందరు, ఏం అప్పులు పెద్ద మొత్తంలో చేయకపోదురు కదా. మేమేమో పెద్దోళ్ళం వచ్చి ఇక్కడ సత్తిమి, వాళ్ళేమో అక్కడ ఊర్లో సత్తిరి. అక్కడ ఉన్నదంతా పెద్దగా అంత కనబడేసరికి ఇక ఎవరిది అవసరం లేదు, నా పెద్ద దద్ది అన్నగాడు ఏం చెప్పినా వింటాడు, వాడు ఎట్లా అంటే తుపాకీ రాముడు గారు అంటాడు, వాడికి ఏం చెప్పినా వింటాడు అని చెప్పేసి వాడికి ఒక్కడికి ఫోన్ చేసి కథం భూమి అమ్మక తింట్రి, అత్తమ్మ కైకిలి సొమ్ము, అత్తమ్మ చేత అత్తమ్మ కష్టం అంతా తినబట్రి. ఇక మేమేనా మా ఆయనేనా పుట్టనోడు? నాకు అనిపించదా? నేను ఒక ఇంటి నుంచి వచ్చిందాన్ని మరి నేను తినాలనిపిస్తుంది కదా మరి నాకు కూడా మీ సొమ్ము. అప్పుడు వినలేదు, ముగ్గురు పెళ్ళిళ్ళు అయినాక కూడా వినలేదు. వినకుండా నేను ముగ్గురు పెళ్ళిళ్ళు అయినాక చెప్తే కూడా అద్దు మనమే ముందట వాడు అడిగినట్టు ఉంటుంది అని అన్నాడు మా మెంటలోడు.
నేను ఎందుకు చెప్తాను అంటే మా హస్బెండ్ చెప్తే వింటలేడు, అందుకే నేను ఇక్కడ సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. ప్లీజ్ మా ఫ్యామిలీ గురించి నేను బయట వేయాలి, ఇది వేయాలి, అదే వేయాలని కాదు, నాకున్న బాధ నేను ఎవరికి చెప్తే రీచ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇట్లా చెప్పిన మా ఊరోళ్ళు, మా అత్తగారి సైడ్ ఊరోళ్ళు ఎవరన్నా ఉంటే వింటారు కదా, రిలేటివ్స్ ఎవరన్నా ఉంటే చూస్తారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. అందుకనే నేను చెప్పిన. ఎందుకంటే ఈ నాలుగు గోడల మధ్యలో వీళ్ళు ఏం రుద్దుకుంటారో ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు మా ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అసలు ఏం తెలియదు, నాకేం చెప్పరు. ఎస్పెషల్లీ నిజంగా చెప్తున్నా, నాకైతే అసలు ఏం చెప్పరు. మా ఆయనకు కూడా చెప్పరు దాదాపు. మా ఆయనకి ఏమైనా కొన్ని విషయాలు చెప్పిల్లంటే ఇంకా కొన్ని దాస్తారు, ఇంకా నాకైతే అసలే తెలియదు. అక్కడ ఊర్లో విలేజ్ మొత్తంలో అందరికీ తెలిసినా కూడా మాకు తెలియదు. ఇంకొకటి ఏంటి తెలుసా, ఇక ఈ విషయాలు చెప్పొద్దు కానీ మా అత్తగారింట్లో నా తర్వాత వచ్చిన కోడళ్ళు ప్రెగ్నెంట్గా ఉంటే నాకు చెప్పరు తెలుసా. డెలివరీ అయినాక ఇరవై ఒకటికి చెప్తారు. ఎట్లా పోబుద్ది అవుతుంది ఇలా చెప్పుల్ని? ప్రెగ్నెంట్గా ఉంటే ఎందుకు చెప్పరు మరి చెప్పుల్లి? ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడేమో చెప్పరు, అంత చెండాలపు కండ్ల, అంత చెండాలపు నోరా. మరి ఇరవై ఒకటికి ఎట్లా చెప్తారు? ఏ ముఖం పెట్టుకొని చెప్తారు? ఇరవై ఒకటికి రాలేదు మళ్ళీ రాకపోతే మరి మీరు ప్రెగ్నెంట్గా ఉన్నట్టు ఎందుకు చెప్పలేదు? గంత సాటుకు సాటుకు దాచుకుని గంటాన్లు ఎట్లా ఎత్తుకో బుద్ధి అవుతుంది మళ్ళీ పోరగాన్లని? అంటేనేమో అన్నదంటారు. గివేనా మీ పద్ధతులు? అందరికీ తెలుసు ప్రెగ్నెంట్ ఉన్నది, ఒక నాకే తెలియదు. ఎట్లా అనిపిస్తుంది మనిషికి? అదేమన్నా తీసుకొని గుంజుకొని పెట్టుకునేదా? మరి అంత చెండాల పామనే కదా, అంత చెండాల గుణం ఉన్న వాళ్ళమే కదా మరి మేము. అట్లాంటప్పుడు మరి మళ్ళీ మమ్మల్ని ట్వంటీ ఫస్ట్కి ఎందుకు పిలవాలి అంటే ఆ మందికి చూడని మేము చెప్పినాము రాలేదు అంతే కదా. అందరికీ చూడ అగో పెద్దోళ్ళు రాలేదని అంటే వాళ్ళకి చెప్పినాం కానీ రాలేదు. గీదా కథ. కన్సీవ్ అయినప్పుడు అందరు చెప్తారు కదా ఫ్యామిలీలో, ఒక ఫ్యామిలీలో, మరి ఎందుకు చెప్పలే? మా ఆయన సక్కటోడు కాకనే కదా ఇదంతా. మా ఆయన స్ట్రాంగ్ ఉంటే నన్ను ఎందుకంటే గింతగా మాటలు గిన్నిగానం అంటారు చెప్పుల్లి? మా ఆయనలాగా మాత్రం ఏ మొగోడున్నా పెళ్లి చేసుకోకుండి. పెళ్లి కాక కాని వ్యక్తులు ఎవరన్నా ఉంటే, పెళ్లి చేసుకున్నాడైతే కరెక్ట్గా నిలబడేటోడైతేనే పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్నాక భార్యను బాధ పెట్టుకుంటే మాత్రము పాపాలు పడి పురుగులు పడి సస్తారు. నిజంగా చెప్తాను నేను.